బ్రేకింగ్ చూస్తున్నారు శ్రీ వెంకటేశ్వర దేవస్థానం అయితే టెంపుల్ క్లోజ్ అండ్ బోర్డు పెట్టడం జరిగింది కదా అంటే నిత్యము పూజలు అనుకునే వెంకటేశ్వర స్వామి గుడి ఎందుకు మూతవేయడం జరిగిందంటే రాత్రి పన్నెండింటి తర్వాత దుండగులు ఆ వెంకటేశ్వర స్వామి టెంపుల్ లోకి ప్రవేశించి గర్భగుడిని పగలగొట్టి దాదాపు ఆ స్వామివారి నగలను అయితే ఎత్తుకెళ్లడం జరిగింది వాటి విలువ యాభై లక్షల వరకు ఉంటుంది అని చెప్పేసి ఆ చెప్పడం జరుగుతుంది యాభై లక్షల విలువ ఉన్న వాటిని మొత్తము టెంపుల్ పగలగొట్టేసి లోపల గర్భగుడి పగలగొట్టేసి మొత్తం తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది సో దానికి సంబంధించి అపశృతి జరిగిందని చెప్పేసి తిరుపతి నుంచి హోమానికి ఆ పూజారిని పిలిపించి ఇక్కడ లోపల హోమం చేయడం జరుగుతుంది సో లోపలికి ఎవరు రాకూడదు అని చెప్పేసి అయితే ఆ టెంపుల్ క్లోజ్ అని బోర్డు పెట్టడం జరిగింది అంటే మనం ఎన్నో చూసి ఇంట్లో దొంగతనం జరిగింది ఇంట్లో నుంచి షాపుల్లోకి వెళ్ళింది ఇప్పుడు దేవుళ్ళ గుళ్ళో కూడా రక్షణ లేకుండా పోయింది చుట్టూ అన్ని సిసి కెమెరాలు ఉన్నాగానే దుండగులు ప్రవేశించి లోపల గర్భగుడిని బగలగొట్టి అందులో ఉన్న నగలను అయితే ఎత్తుకొని పోవడం జరిగింది సో దానికి సంబంధించి పోలీసు వాళ్ళు వచ్చారు వచ్చి మొత్తం దాన్ని పరిశీలించి ఎలా ఏ విధంగా దొంగతనం జరిగింది ఏంటి అని చెప్పేసి మొత్తం వాటిని పరిశీలించి రిజిస్టర్ చేసుకొని దాన్ని అయితే ఆ దుండగుల్ని ఆ దొంగల్ని తొందరగా పట్టుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు సో దానికి సంబంధించి అందుకే టెంపుల్ క్లోజ్ అయింది లోపల హోమం జరుగుతుంది మీరు క్లియర్ గా చూడొచ్చు అంటే నిత్యము చాలా మంది భక్తులు కూడా వచ్చి వెళ్ళిపోవడం జరుగుతుంది ఆ దాదాపు ఇప్పుడు ఇప్పటికే ఒక ఇరవై మంది వరకు వచ్చి టెంపుల్ క్లోజ్ అయ్యి వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్నారు సో ఇట్లా అంటే లో దేవుడి నగలకు కూడా రక్షణ లేకుండా ఆ ఈ విధంగా తయారవుతున్నారు చాలా మంది దుర్మార్గులు వచ్చి నగలను ఎత్తుకొని పోవడము లోపల హోమం కూడా జరుగుతుంది తిరుపతి నుంచి పిలిపించారు ఇక్కడ పూజారులు కూడా లేరు తిరుపతి నుంచి పిలిపించి శాంతి హోమం చేపిస్తున్నారు మళ్ళీ ఆ రేపు సాయంత్రానికి అభిషేకం స్టార్ట్ చేస్తారని చెప్పేసి అయితే ఇక్కడ వ్యక్తులు చెప్పడం జరుగుతుంది అంటే రేపు ఓపెన్ అవుతుంది టెంపుల్ అనమాట సో వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామి అంటే చాలా ప్రసిద్ధి ఇక్కడ కేపి లోని సర్దార్ పటేల్ నగర్ లో చుట్టుపక్కల వాళ్ళందరూ ఇదే టెంపుల్ కు రావడం జరుగుతుంది ఇలాంటి టెంపుల్ అంటే ఆ ఇలాంటి టెంపుల్ గురించి తెలుసుకొని మొత్తం అతను ప్లాన్ చేసుకునే ప్రాపర్ ప్లానింగ్ తోనే దొంగలు వచ్చినట్టు తెలుస్తుంది మరి గతంలో ఉన్న సీసీ కెమెరాలు కూడా పరిశీలిస్తే గతంలో ఉన్న ఇప్పుడు ఇంతకు ముందు రెక్కే చేయడానికి డెఫినెట్లీ వాళ్ళు అప్పుడే వచ్చున్నారు ముందు ముందు తిరిగి ఉంటారు ఆ సీసీ కెమెరా ఫుటేజ్ రికార్డ్ అయి ఉంటుంది సో వాటన్నిటిని పరిశీలించి పోలీసులు వాళ్ళు దొంగలను పట్టుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు ఇలాంటి ఇన్సిడెంట్ పైన అసలు మీరేమనుకున్నారో కామెంట్ చేయండి ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు కూడా అడిగే ప్రయత్నం ఒకసారి చేద్దాము మాకు మోస్ట్లీ ఎవరు మాట్లాడట్లేదు దేవుడి నగరంలో ఎత్తుకెళ్లారు గానీ భయపడుతున్నారు సో ఒకసారి అవును మేము కూడా దర్శనం కోసం అని వచ్చాను ఇక్కడ చూస్తే టెంపుల్ క్లోజ్ అని ఉంది ఎందుకని అడిగితే నిన్న రాబరీ జరిగింది అందుకని క్లోజ్ చేసామని అన్నారు సో ఇంకా భక్తులకు కూడా చాలా భంగం అయింది ఇంకా దొంగలు ఎలాగైనా పట్టుకుంటే బాగుంటుందని గర్భగుడిని తాళాలి తాళాలు పగల కొట్టి మరి అలా నగలని తీసుకొని వెళ్ళిపోయారు సో వాళ్ళని దొంగలని తొందరగా పట్టుకుంటే బాగుంటుందని అంటే రెగ్యులర్ గా అప్పుడప్పుడు వస్తానండి రెగ్యులర్ కాదు అప్పుడప్పుడు అలాగే వస్తాను చాలా బాగుంటుంది ఇది గుడి నేను కూడా అలాగే చూస్తే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది ఈ గుడిలో ఆనేసి వచ్చాను కానీ ఇలాగా మరి చాలా మొన్న కూడా ఏదో టెంపుల్ లో ఇలాగా తీసుకొని వెళ్ళిపోయారు గుడిలో కూడా అలాగే జరిగింది ఇప్పుడు కూడా ఇక్కడ అలానే జరుగుతుంది సో పోలీస్ వాళ్ళు వీళ్ళని దొంగలను తొందరగా పట్టుకుంటే శిక్షలు శిక్షించాలి ఇలాంటి వాళ్ళని చాలా కఠినంగా శిక్షిస్తేనే మళ్ళీ ఇంకొకసారి ఇలా జరగదు నమస్కారం అండి మేడం ఏం జరిగింది అసలు మొత్తం టెంపుల్ అంతా క్లోజ్ అని ఉంది అంటే మాకు మార్నింగ్ తెలిసిందండి నేను మార్నింగ్ ఇలాగా వీడియోలో చూసాం ఇలా జరిగింది అని మాకు చుట్టుపక్కల వాళ్ళు కూడా చెప్పారు దొంగతనం జరిగింది ఈ మధ్యకాలంలో ఇక్కడ దొంగతనం జరుగుతున్నాయి అని తెలుస్తుంది కానీ ఇంత గుడిలో ఇంత సెక్యూరిటీ ఉంటది ఆ బాగా ఫేమస్ ఈ టెంపుల్ అసలు ఎక్కడెక్కడ నుంచో వస్తారు మన ముక్కోటికి అయితే మేము చాలా త్రీ అవర్స్ పెట్టింది మాకు దర్శనం అవడానికి దర్శనానికి ఇక్కడ నుంచి మెట్రో వరకు కూడా లైన్ మొత్తం ఉంది ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీ కల్లా లైన్ లో ఉన్న త్రీ అవర్స్ పట్టిందండి బయటకి కాదు అంత ఫేమస్ అంత మెయింటెనెన్స్ కూడా చాలా బాగా చేస్తారు ఇక్కడ మరి ఆ దొంగతనం ఎలా జరిగింది అనేది చాలా సింపుల్ గా అయినట్టుగా అసలు సెక్యూరిటీ లేకుండా అలా ఎలా జరిగింది అనేది మేమే షాక్ అయ్యాము అసలు అవి రికార్డ్ దానిలో రికార్డ్ అయిన తర్వాత మరి ఎంత అంటే రెగ్యులర్ గా చూస్తూ ప్లాన్ ప్రకారమే చేసి ఉండొచ్చు అలా అయితేనే చేయగలరు వాళ్ళు సో ఏంటి మేడం అంటే వాళ్ళకి పోలీసులు పట్టుకున్నా కానీ ఇలాంటి వాళ్ళకి శిక్షలు పడాలి ఎందుకంటే ఇది ఒకసారి రెండు సార్లు కాదు టెంపుల్స్ లో షాప్స్ లో ఇంట్లో బాగా విపరీతంగా అయిపోతుంది కదా ఎక్కడ కూడా క్రైమ్స్ బాగానే జరుగుతున్నాయి అండి అంటే దానికి చేస్తాం అంటారు మరి ఎంత వరకు వాళ్ళు పట్టుకోగలరో తెలియదు కానీ చాలా టైం తీసుకుంటది నమ్ముకున్న వాళ్ళకి ఆ దేవుడే పట్టించాలి అని అనుకుంటాం ఇంకా ఆయన చాలా నిదర్శనం చాలా ఫేమస్ బాగా అందరూ వస్తుంటారు ఆ చాలా అంటే చాలా అసలు ఎప్పుడు రష్గానే ఉంటది పర్టికులర్ ఒక డే అని కాదు ఎప్పుడు రష్గానే ఉంటది మేము రెగ్యులర్ గా ఈ పక్కనే ఉంటాం రెగ్యులర్ గా వస్తుంటాము ఈ రోజు కూడా అలానే వచ్చాము అంటే మంత్రాలు ఉన్నాయి కదా చదువుతున్నారు సరే ఓపెన్ చేసి ఉంటారని ఇప్పుడు హోమం చేస్తున్నారంట దాని గురించి అని ఇది ఒక అపచారంగా కూడా భావించవచ్చు మాకు బాధగానే ఉంది నమస్కారం నమస్కారం అండి సార్ ఇక్కడ టెంపుల్ క్లోజ్ అని ఉంది అంటే ఏంటి పరిస్థితి మరి అదే సార్ బాధాకరమైన విషయము ఇక్కడ పవిత్రంగా వెంకటేశ్వర స్వామి గుడి పూజలు ఎప్పుడు చేసుకుంటా ఉంటాము ఈ సర్దార్ పట్టణ నగరం కూడా చూడండి నీటి దగ్గర నుంచి దండం పెట్టుకొని వెళ్ళిపోతున్నారు అది అలాంటి పరిస్థితి వచ్చింది ఇప్పుడు అదే సార్ బాధాకరమైన విషయం అని చెప్తున్నాము ఈ మధ్య దొంగలు చాలా ఎక్కువయ్యారు ఇక్కడ షాపింగ్ మాల్ లో కానీ ఇళ్లలో కానీ దొంగతనాలు బాగా అయినాయి పోలీసు వారు చాలా అప్రతంగా అప్రమత్తంగా ఉండాలని మేము కోరుకుంటున్నాము ఇట్లాంటి ఇప్పుడు మనం పవిత్రమైన హిందువులు పూజించే దేవాలయం ఇది మేము సనాతన ధర్మం వెంకటేశ్వర స్వామిని ఎప్పుడు పూజిస్తూ ఉంటాం ఇక్కడ ఇలాంటి గుళ్ళో జరగడం అంటే మాకు కాలనీ వాళ్ళకు కానీ మా ప్రజలకు కానీ చాలా బాధాకరమైన విషయము పోలీసు వారి వారికి మరీ మరీ చెప్తున్నాము ఇట్టి వాళ్ళని పట్టుకొని కఠినంగా శిక్షించాలి ఇటు ఏదో వదిలేసాము వదిలి పట్టుకున్నాము కేసు పెట్టామంటే కాదు వాళ్ళని కఠినంగా శిక్షించాలి అని మేము కోరుకుంటున్నాము కాలనీ వాసులుగా ప్లస్ ఇక్కడ మేము ప్రజలుగా మేము కోరుకుంటున్నాం ఇక్కడ వాళ్ళకి కూడా ఏం సౌండ్స్ ఏం రాలేదు ఇంటి తర్వాత అందరూ పడుకున్న తర్వాత వచ్చి తీసుకునే అది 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 చెప్పాలి ఎక్కడో అంత టెంపుల్ వాళ్ళు కూడా కొంచెం అలర్ట్ గా ఉండాలని మేము కోరుకుంటున్నాము ఇక్కడ వాళ్ళు కూడా సరైన బందోబస్తు వంటి మీ సెక్యూరిటీని పెట్టుకోవాలా ఆల్రెడీ సెక్యూరిటీ ఉంది ఇక్కడ వైరింగ్ అవన్నీ ఉన్నాయి కానీ ఏం డీఫాల్ట్ ఏ విధంగా పోయా అంటే మనకైనా ఎక్కువ స్కిల్ వాడేవాడు అది అలాంటి వాళ్ళని చూసుకోవాలి మనం చూసుకొని పాపాలు ఇంకోటి కాలనీ వాళ్ళు కూడా ఎప్పుడు అప్రమత్తంగా ఉండాలని మేము చెప్తున్నాము ఎప్పుడు రాత్రి కూడా ఉంటారు అదేలేండి కాలనీలో తిరుగుతూనే ఉంటారు పన్నెండు అయినా సాఫ్ట్వేర్ పిల్లలు ఉంటారు ఏదో తిరుగుతూ ఉంటారు దాన్ని చూసుకుంటే బాగుంటుంది నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది మళ్ళీ మళ్ళీ ఎన్నికల చాలా విరక్తి కలుగుతుంది మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై